ఆఫ్రికాలోని పేద దేశం బురుండిలో ఉన్నాం. ఇక్కడ నేను ఒక వింత Street food అయితే చూశాను. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, దీంట్లో ఫ్రెంచ్ ఫ్రైస్ లాంటివి వేసారు. బొగ్గులు ఇక్కడ బొగ్గులే వాడుతున్నారు, చూశారు కదా. దీని పేరు ఏం పేరు అడుగుతా. మనకి మిక్స్ చేసిన ఎగ్ మయాయి. ఓకే, దీని పేరు మయాయి అంట. ఫ్రెంచ్ ఫ్రైస్ ఆ పెద్దలపాయి మొత్తం వేసేసి ఇంకా ఎగ్ వేసేసి చేశారు. ఎలా ఉంటుందో ఏంటో taste. Thank you. French fry అవును, కానీ హెల్త్కి అంత మంచిది కాదండి ఇది. వీళ్ళు వేసిన ఆయిల్ ఇదంతా కూడా ఆయిలే చేతులకి. ఆఫ్రికా వచ్చేసి మగ్గ గుడిసిపోవాలంటే ఇది తింటే చాలు. ఫైనల్గా ప్లేట్ ఖాళీ చేశా. ఏదో రోజు పోతా. ఇక్కడ మాంసం మీద ఈగలు చూడండి ఏ విధంగా వాళ్తున్నాయో, అయినా అంతే గడ్డి చేస్తున్నారు.